గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో మనం గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కటాఫ్ చూద్దాం. సో ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడే ఉండొచ్చు, అయితే ఇందులో ఎంత ఉంటుంది అనేది చూద్దాం, ఎందుకు కూడా ఇంతే ఉంటుంది అనేది చూద్దాం. పేపర్ 1 వచ్చేసి 70+ మార్కింగ్ వస్తే మంచిగా చేసినట్టు, 70+ అంటే 65 60+ చేస్తే కూడా మంచిగా చేసినట్టే. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి పోస్టుల ప్రాధాన్యత, పోస్టుల సంఖ్య, జోనల్ విభజన, గతంలో 2 జోన్లు ఉండేది, ఈసారి 7 జోన్లు అయిపోయినాయి 2018 బైఫర్కేషన్ తర్వాత. సో కాబట్టి ఇవన్నిటిని అంచనా వేసుకొని ఒక్కొక్క జోన్లో ఉన్నటువంటి ఓపెన్ పోస్టుల సంఖ్య, కాంటిజియస్ జోన్లో ఉన్నటువంటి ఓపెన్ పోస్టుల సంఖ్య, స్టేట్ క్యాడర్లో ఉన్నటువంటి ఓపెన్ పోస్టుల సంఖ్య ఇలా తీసుకున్నప్పుడు ఈ ఓపెన్ కట్ ఆఫ్ అనేది చెప్పడం జరుగుతుంది. సో పేపర్ 1 70+ మార్కింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఎవరైనా 60+ చేసినా కూడా మంచిదే, కానీ వేరే పేపర్లో ఎక్స్ట్రాడినరీగా చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం 75 70+ అంటే మాత్రం మంచి మార్కింగ్. ఇక పేపర్ 2కి వచ్చేసి, సో ఎక్కువగా పేపర్ 1లో అంతా కూడా ఏది పెట్టేది ఏం లేదు, అన్నీ ఒక 30 20 పెడితే ఇంకేమన్నా మిగతా ఈ అడ్మార్ గుడిసెట్లో కలిస్తే ఆ 70 రావాల్సిందే తప్ప, నేను చదివినా కాబట్టి చేస్తున్నా అంటే సరే, నాలెడ్జ్ ఉన్నప్పుడే చేస్తారు, నాలెడ్జ్ లేకుండా గ్రూప్ 2లు గ్రూప్ 1లు ఎవరు రాయరు. సో కాబట్టి ఆ 70 మార్కింగ్ అనేది కొంత నాలెడ్జ్ ఉన్నోళ్ళు ఏదో ఒకటి పెట్టినా సరిపోతుంది. ఇక 65+ అంటే ఓకే, కానీ 70+ అంటే కొంత ఒక 5-10 మార్కులు, 65 నుంచి 70+ అన్నప్పుడు 72 73 చేస్తున్నట్టు 8 మార్కులు ఆయనకు ఒక్కొక్క బిట్టులో ఒక 4 మళ్ళా బిట్లు తెలిస్తేనే, అంటే ఆయనకు ఒక 40 బిట్లు ఎక్స్ట్రా తెలిస్తేనే 65 ఆయనతో పోల్చినప్పుడు ఈయనకు 72 73 వస్తున్నాయి అంటే ఒక 8 మార్కులు ఎక్స్ట్రా రావడానికి కారణం ఒక 40 బిట్లు తెలిస్తేనే వస్తాయి. అంటే 8 కదా సార్ మార్కింగ్ అని అంటే 8 అన్నింటిలో కూడా 8 4 ఒక్కొక్క దాంట్లో 4 4 ఉన్నాయి కదా, సో అది అన్నట్టు. అందుకనే 70+ అనేది చాలా ఎక్సలెంట్ స్కోర్గా చెప్పుకోవచ్చు పేపర్ 1లో. పేపర్ 2లో 100+ స్కోర్ అనేది చాలా మంచి స్కోర్. పేపర్ 2లో 100+ స్కోర్ అనేది చాలా మంచి మార్కింగ్గా చెప్పాలి. సో ఇక్కడ ఏమైంది అన్నప్పుడు స్పెసిఫిక్గా ఈ ఇండియన్ హిస్టరీ, టీఎస్ హిస్టరీ ఎవరు చేసే పరిస్థితి లేదు. ఇక్కడ 50 మార్కులకు దాదాపుగా 25+ అంటే మంచి మార్కింగ్గా చెప్పాలి, ఇది ఇండియన్ టీఎస్ హిస్టరీకి సంబంధించి. అదేవిధంగా పాలిటీ సంబంధించి మనం ఎగ్జామినేషన్ రాసి బైక్ పై పెట్టేయచ్చు అన్నంత ఈజీగా ఏం లేదు పాలిటీ. ఆల్మోస్ట్ ఆల్ నేను కూడా అంత పాఠాలు చెప్పి అది చేస్తానని నేనే 40 చేసిన 50కి, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా కొంతమంది స్టూడెంట్స్ 38 చేస్తున్నారు. సో కాబట్టి పాలిటీలో 38, ఇదొక 28, ఇక్కడ టిఎస్ హిస్టరీ అదేవిధంగా ఇండియన్ హిస్టరీ అన్నప్పుడు. ఇక మిగిలింది సోషియాలజీ కొంత చెప్పుకోవచ్చు, పర్వాలేదు, అదొక 34 35 మంచి మార్కింగ్ చేయొచ్చు. అరౌండ్గా 100+ మార్కింగ్ అంటే మంచి మార్కింగ్గా చెప్పుకోవచ్చు. ఇక పేపర్ 3కి సంబంధించి ఎకానమీ ప్రభాకర్ చౌటి సార్ని అడిగినాం, సార్ ఏంది పరిస్థితి అని అంటే 95 నుంచి 100 మధ్య చేస్తే మంచి మార్కింగ్ సార్, 100+ చేస్తే ఎక్సలెంట్ స్కోర్ అని అంటుండు. సో కాబట్టి ఆన్ యావరేజ్గా తీసుకున్నప్పుడు 95+ మార్కింగ్ కనుక చేస్తే ఎకానమీలో మీరు గ్రూప్ 2లో ఎకానమీ పేపర్ సేఫ్ జోన్లో ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక మరొక అంశం ఏంటంటే పేపర్ 4, పేపర్ 4ని పరిశీలిస్తే పేపర్ 4 అనేది ఈ అన్ని పేపర్ల పైన అసలు ఊచకోత పేపర్, చాలా టెరిఫిక్, భయంకరంగా భయపెట్టినటువంటి పేపర్. సో చాలామందిని ఒక దశలో చాలా ఇబ్బంది పెట్టినటువంటి పేపర్ ఈ పేపర్. మొత్తం 150 మార్కులకు కూడా అన్ని కలిపి ఆయన పెట్టే ఆయనకు వచ్చినటువంటి బిట్లు డైరెక్ట్గా అంటే టకాటక క్రోనాలజికల్ ఆర్డరు లేకపోతే కొంత స్పష్టత ఉన్నటువంటి ప్రశ్నల సంఖ్యను చూస్తున్నప్పుడు 30 నుంచి 40 బిట్ల కంటే ఎక్కువ ఏం పెట్టాడు. 40 ప్లస్ పెట్టినంటే మంచిగా పెట్టినట్టు. సో అరౌండ్గా అటో ఇదో అదో ఇదో అని 50% కొంత చేసి ఇప్పుడు ఉన్నటువంటి చాలా ఎక్స్ వై జెడ్ ఇలా ఆల్రెడీ ఇన్స్టిట్యూషన్స్ కీలో చూస్తున్నప్పుడు దాదాపు 17-18 క్వశ్చన్లకు కీల్నే కరెక్ట్ ఆన్సర్స్ వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. సో కాబట్టి డెఫినెట్లీ పేపర్ 4 అనేది చాలా టెరిఫిక్ పేపర్, భయంకరమైన పేపర్. దాదాపుగా 130 ప్లస్ చేయాల్సినటువంటి పేపర్, ముందలో 135, లాస్ట్ టైం 136 కూడా చేసినటువంటి పేపర్లు ఇవి. నేనే దానికి ప్రత్యక్ష సాక్షి. 2016 గ్రూప్ 2కి సంబంధించి 136 చేసిన, సెకండ్ పేపర్లో 136 చేసిన. సో ఈసారి ఈ రెండింటిలో కంప్లీట్గా డిజాస్టర్ అయిపోయింది స్కోర్. అంటే నేను ప్రిపరేషన్లో కొంత వదిలేసిన, గ్రూప్ 1 తర్వాత వదిలేసి రాసినటువంటి ఎగ్జామ్స్. సో పేపర్ 4 అనేది 105 గాక 105 ప్లస్ మార్కింగ్ చేస్తే బాగా చేసినట్టుగా చెప్పుకోవాలి. సో అరౌండ్గా 95 105 ఎంత అవుతుంది? ఇది ఒక 200, 300, 370 ప్లస్ ప్లస్ 1 1 1 1 2 అట్లా వేసుకున్నా కూడా 370 నుంచి 375 మధ్యన ఓపెన్ కట్ ఆఫ్ అనేది ఉండడానికి ఎక్కువ స్కోప్ ఉన్నది. సో ఇంతకంటే తక్కువ ఉంటుందా అని అంటే తక్కువ అయితే ఉండకపోవచ్చు ఏమో అనేది అనిపిస్తుంది. ఉంటే గింటే ఒక మార్కు ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉండడానికి ఛాన్స్ లేదు. ఎందుకనంటే మీరు 360 మార్కింగ్ చేసిర్రా అరౌండ్గా మంచిగా చేసినట్టే ఈ పేపర్లకి, 350 చేసినా మంచిగా చేసినట్టే. కానీ రోస్టర్లు లేవు, పోస్టుల సంఖ్య తక్కువ ఉంది ఈ గ్రూప్ 2లో. పోయినసారి 1032 అని అంటే 2 జోన్లు ఉండే, జోన్ 5th zone 6th 10 జిల్లాలు మాత్రమే ఉండే. ఈసారి 783 ఎంతో ఉన్నాయి. అయినా కూడా 7 జోన్లు కాబట్టి ఈ బైఫర్కేషన్ వల్ల రోస్టర్లు పడక ఓపెన్లోనే అక్కడో 4 అక్కడో 3 అట్లా చాలా దెబ్బ అన్నట్టు అది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 370 నుంచి 375 మధ్యలో ఉండడానికి, లేకపోతే నిజంగా మనం ఒకవేళ ఓవర్ఫ్లోగా అనుకున్నా కూడా ఎక్కువ ఊహిస్తున్నాం, మార్కింగ్ ఎక్కువ చేస్తారని ఊహిస్తున్నాం అనుకున్నప్పుడు కూడా 365 పైనే ఉంటుంది తప్ప కింద ఉండడానికి లేదు. ఎట్లా నాకు నా ఐడియా ప్రకారం అయితే 370 375 మధ్యన ఉంటుంది. ఇక సార్ బీసీబీలు బీసీడీలు అంటే బీసీబీల బీసీడీల కటాఫ్ +1 మార్క్ ఉంటుంది. జస్ట్ +1 ఒక్క మార్క్ తోటే బీసీడీలు బీసీబీలు ఉంటుంది. బీసీసీలు బీసీఏలు ఎక్కడ కూడా రోస్టర్లో మార్కింగ్లు లేవు కాబట్టి +3నో +5 ఉంటుంది. ఎస్సీలు అన్నప్పుడు +5 +7 అనేది ఉంటుంది. అంటే ఎస్సీ కేటగిరీకి అయితే ఓ 5-7 మార్కులు తగ్గొచ్చు, మిగతా బ్యాక్వర్డ్ క్లాసెస్ సామాజిక వర్గాలకి 3 నుంచి 5 తగ్గొచ్చు. అదేవిధంగా ఎస్పెషల్లీ బీసీబీ బీసీడీలకు మాత్రం ఒక్కటే మార్కు తగ్గుతుంది, అది కూడా చెప్పలేం. సేమ్ మార్కింగ్లో కూడా ఏం లేవు అసలు, యాడ్ ఉన్నాయి. ఉదాహరణ యాదాద్రి జోన్ ఉందనుకోండి, యాదాద్రి జోన్లో బీసీబీ వాళ్ళకు బీసీడీ వాళ్ళకు రోస్టరే లేదు. సో కాబట్టి పడడానికి అవకాశం లేదు. ఇది గ్రూప్ 2కి సంబంధించి. ఇక గ్రూప్ 3కి సంబంధించి ఎంత చెప్తారు సార్, గతంలో చూసిరు కానీ ఆ రోజు చెప్పలేదు అని అంటే గ్రూప్ 3 ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది 280 ప్లస్ ఉంటే మంచి హోప్ పెట్టుకోవచ్చు. అంతేకాకుండా తగ్గడానికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ 280 ప్లస్ కూడా తగ్గవచ్చు, ఎందుకంటే ఈ గ్రూప్ 2లు భర్తీ చేస్తారు, ముందు గ్రూప్ 1లో భర్తీ చేస్తారు. సో 1, 2 అయిపోయినాక 3 భర్తీ చేస్తామంటారు కాబట్టి సహసిద్ధంగానే ఇక్కడ ఉన్న వాళ్ళే అక్కడ ఉండడానికి అవకాశం ఎక్కువ ఉన్నది. సో కాబట్టి వాళ్ళకి కొంత ఇక్కడ తగ్గే అవకాశం ఉంటుంది. ఇది గ్రూప్ 2కి సంబంధించి గ్రూప్ 1 సంబంధించినటువంటి సమాచారం. మొత్తానికి ఆ పేపర్లు అనేది కొంత భయపెట్టించినాయి. ఏదేమైనా కష్టపడ్డ వాళ్ళే, రిపీటెడ్గా చదివిన వాళ్ళే, హార్డ్ వర్క్ చేసిన వాళ్ళే, కమిటెడ్గా ఉన్నటువంటి వాళ్ళే, డెడికేషన్తో చదివినటువంటి వాళ్ళే ఉంటారు. నిజంగా ఎవరన్నా లేకున్నా కూడా మీకు వచ్చే నష్టం ఏం లేదు. మళ్ళీ వెంటనే నోటిఫికేషన్ ఉంది, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 మళ్ళీ వెంటనే ఉన్నాయి. మున్సిపల్ కమిషనర్లు అయితే 64కి ఎన్నడో ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చింది, అవి ఇట్లా చూస్తున్నాయి, ఎదురు చూస్తున్నాయి నెక్స్ట్ నోటిఫికేషన్కు. సో కాబట్టి భయపడొద్దు, బాధపడొద్దు, డెఫినెట్లీ ధైర్యంగా ఉండండి, కష్టపడండి, మీ అనుకున్న లక్ష్యాలని క్లియర్ చేసే ప్రయత్నం చేయండి. ఏదేమైనా 1 year or 1.5 year. ఇప్పుడు చూడండి, లాస్ట్ టైం 16 గ్రూప్ 2 అనుకున్నప్పుడు ఇప్పటిదాకంటే 8 ఏళ్ళు అయింది. కానీ అట్లా కాదు కదా, ఈ గ్రూప్ 2 అయిపోయింది. మీరు ఏదేమైనా 1.5 ఇయర్లో మీకు మరొక గ్రూప్ 2 క్లియర్ అయిపోతుంది. అపాయింట్మెంట్స్ కూడా నెక్స్ట్ గ్రూప్ 2 కూడా రావచ్చు. సో కాబట్టి దగ్గరగా క్లోజ్డ్గా ఉన్నది కాబట్టి చదివే వాళ్ళు కంటిన్యూ చదవండి. మన balaji chirraboina యాప్ ఏ మేరకు సక్సెస్ రేట్ సాధించింది అన్నప్పుడు ఎప్పుడు కూడా నలుగురు కంటే ముందు ఉండడమే మన లక్ష్యం కాబట్టి నలుగురు కంటే ముందంజలో ఉన్నది మన యాప్. balaji chirraboina యాప్ మంచి సక్సెస్ అయింది. అడగండి ఆల్రెడీ తీసుకున్నటువంటి వాళ్ళని, నిజంగా సక్సెస్ అయిందా, బాలాజీ సార్ మాటలు చెప్పుకొని ఆ పూట గడుపుతున్నాడా అనేది అడగండి. సో ఇండియన్ పాలిటీ కానీ తెలంగాణ ఉద్యమ చరిత్ర కానీ చాలా సక్సెస్ఫుల్గా వర్కౌట్ అయింది. మన దాంట్లో చేసినటువంటి వాళ్ళు మ్యాథ్స్ 95 ప్లస్ చేశారు చాలామంది, ఎక్కువ మంది 95 ప్లస్ చేశారు, కొంతమంది 105 ప్లస్ చేశారు. మళ్ళీ ఇంకొకటి ఉంటుంది, మరి సార్ balaji chirraboina సార్ ఎన్ని చేసిండు, పాఠాలు చెప్పి సార్ ఎన్ని చేసిండు అనేది కూడా ఉన్నది కదా. 115 ప్లస్ చేసినండి ఉద్యమ చరిత్రలో 115 ప్లస్ చేసిన, ఇంకా నేనే 115 చేసినట్టే మీరు యాడ్ చేస్తారు. సో అంటే అనేక సార్లు దాన్ని అనేక పుస్తకాలు చదివి రంగరించి చేసినటువంటి వాళ్ళం కాబట్టి సో మా స్కోర్లే ఇక్కడ ఉన్నాయి. అంటే పేపర్ యొక్క నిర్మాణం చాలా ప్రశ్నలు కాంట్రవర్సీగా ఉన్నాయి. అవి మరి ఎట్లా డిలేటెడ్ అవుతాయా, లేకపోతే ఎవరు కొట్లాడితే వాళ్ళకే ఆన్సర్ వస్తుందా చూడాలి. సో కాబట్టి చూద్దాం, రేపు ఒకసారి ప్రిలిమ్స్ కీ వచ్చిన తర్వాత, ప్రిలిమినరీ కీ వచ్చిన తర్వాత చూద్దాం ఇదంతా కూడా. సో ఇలా ఉన్నది. మరొక సెషన్లో మరింత బెటర్గా కలుద్దాం. ఎలాంటి వీడియో చేయాలో కింద కామెంట్ చేయండి. Thank you sir, thank you so much. జై తెలంగాణ, జై హింద్.